మీడియా మిత్రులకు నమస్కారం. సార్వత్రిక ఎన్నికల్లో భాగంగా ఈరోజు తలుపుల మేజర్ గ్రామ పంచాయతీ యందు తలుపుల మేజర్ గ్రామ పంచాయతీ ఉప సర్పంచ్ బాబు యొక్క ఆధ్వర్యంలో పూల బజార్, మసీద్ బజార్, గుడిబాయి బజార్ మరియు బల్జిపేటలో ఎన్నికల ప్రచార కార్యక్రమం కొనసాగిస్తున్నాము. ఈ యొక్క ఎన్నికల ప్రచార ప్రచార కార్యక్రమంలో భాగంగా చాలామంది యువకులు బలిజిపేట నుండి, మసీద్ బజార్ నుండి, గుడిబాయి బజార్ నుండి, తలుపుల మెయిన్ హెడ్ క్వార్టర్లో ఉండే ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనార్టీ కా మైనార్టీ కాలనీల నుండి వచ్చిన మా యొక్క సోదరులంతా బిఎస్ మక్బూల్ అహ్మద్ గారు ఎమ్మెల్యే అభ్యర్థిని గెలిపించాలని, అలాగే శాంతమ్మక్క గారు ఎంపీ అభ్యర్థిని గెలిపించాలని ఈరోజు ప్రచార కార్యక్రమంలో ఈ మేజర్ పంచాయతీ గత ఐదు రోజుల నుంచి తిరుగుతున్నాం. ఎక్కడ చూసినా మంచి స్పందన. ఈ రోజు వాళ్ళకు కాపు నేస్తం వస్తుంది. గతంలో బల్జిపేటను ఉపయోగించుకొని ఓట్లు తెలుగుదేశం పార్టీ వాళ్ళు వాడుకున్నారే కానీ వాళ్లకు సరైన పథకాలు అందించలేక ఎలక్షన్ అప్పుడు మాత్రమే రావడము, ఓట్లు వేపించుకోవడం చేసినారు. కానీ ఇప్పుడు ప్రతి కుటుంబానికి కూడా, అంటే ఎలిజిబుల్ అయిన ప్రతి కుటుంబానికి కూడా కాపు నేస్తం పదహైదు వేలు మన ముఖ్యమంత్రి గారు అందించడం జరిగింది. అదేవిధంగా అమ్మఒడి అయితే ప్రతి కుటుంబానికి కూడా చిన్న పిల్లలు ఉండే ప్రతి కుటుంబాలు కూడా ఇవ్వడం జరిగింది.
సార్, మాకు కొన్ని కొన్ని క్వశ్చన్లు మాకు అనుమానములు ఉన్నాయి, మీరు క్లియర్ చేయాల్సింది వస్తుంది.
ఎట్లా ఎట్లా
ఎందుకంటే మండల కన్వీనర్ కదా మీరు.
చెప్పండి,
మాకు కొన్ని ప్రశ్నలు మేము అడగాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాము.
అడగండి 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 అడగండి.
ఫస్ట్ నెంబర్ వన్, అన్ని పంచాయతీల్లో వైఎస్ఆర్ కుటుంబ సభ్యులు ఇలాగే ఉన్నారా?
ఖచ్చితంగా పదహా పదిహేడు గ్రామ పంచాయతీలు మన మండలంలో పదిహేడు గ్రామ పంచాయతీలు ఉన్నాయి. ప్రతి పంచాయతీలో కూడా సర్పంచులు, ఉప సర్పంచులు, వార్డు మెంబర్లతో పాటు ఎంపీటీసీలు ప్రతి ఒక్కరూ ఉత్సాహంగా ఈ యొక్క ఎన్నికల ప్రచార కార్యక్రమంలో పాల్గొంటూ అనునిత్యం వాళ్ళు వాళ్ళ యొక్క వార్డులో తిరగడం జరుగుతుంది.
అవునా? కానీ కొన్ని పంచాయతీల్లో లేవని ప్రజల ఆరోపణ, దీనికి ఏమంటారు?
ప్రతిపక్షాలు ఆరోపిస్తున్నాయి, కానీ మీరు మీడియా ద్వారా మీకు మీరే కనుక్కోవచ్చు. ఏ పంచాయతీల పైన కూడా నిన్న గొల్లపల్లి తాండా పంచాయతీల పైన బ్రహ్మరథం పట్టినారు. అక్కడ అట్లే మన గొల్ల ఇది బట్రేపల్లి పంచాయతీలో కూడా సర్పంచ్ అధ్యక్షతన నిన్న ప్రచార కార్యక్రమం జరగడం, కూల శ్రీనివాసరెడ్డి గారు, అత్తార్ చాంద్ బాషా గారు కూడా పాల్గొనడం జరిగింది. ఎక్కడ చూసినా కూడా ప్రజల్లో బ్రహ్మరథం పడుతూనే ఉన్నారు, ప్రజలు బాగా దీవిస్తున్నాయని అన్నారు.
ఇంకో విషయం, మీరు ఈ విషయం మేమేం అనుకోమంటే మేము అడుగుతాం. ఇంతమందిలో మొహమాటం పడకూడదు.
ఖచ్చితంగా అడగండి, మేము ఉండేది చెప్పేకి చేసినాం కాబట్టి మొహమాటం పడే ప్రసక్తే ఉండదు.
హండ్రెడ్ పర్సెంట్ ఇంతమంది ప్రజలు అడుగుతున్నా, మీ పార్టీలో మీకు వర్గ భేదాలు ఉన్నాయా?
ఖచ్చితంగా అడగండి. పొరపాటును కూడా మా పార్టీ ఒక కుటుంబం, మా పార్టీలో వర్గ భేదాలు అనేటివి ఇంత కూడా లేవు. ప్రతి ఒక్కరూ కలిసికట్టుగా పనిచేస్తున్నారు. దానికి ఉదాహరణ నేను చెప్తున్నాను. ఇస్మాయిల్ గారు అయితేమి, అత్తర్ చాంద్ బాషా గారు అయితేమి, అదేవిధంగా మన షకీర్ అన్న గారు అయితేమి, బత్తల వెంకట రమణ గారు, బత్తల హరిప్రసాద్ గారు అయితేమి, చెప్తాం చెప్తాం.
అంటే మీ మేము అడగడం ఏమంటే
అలాగే మండల వ్యాప్తంగా కూడా ఎంపీపీ గారు అయితేమి, ఉప వైస్ ఎంపీపీ గారు అయితేమి, కన్వీనర్ గారు అయితేమి, ఇక్కడున్న పూల శ్రీనివాసరెడ్డి గారు అయితే ఈ రోజు ఈ రోజు కూడా ప్రతి ఒక్కరూ మేము బండ్లపల్లి పంచాయతీలో ఉమ్మడిగా ప్రచారం చేయడం కూడా జరిగింది. అదే బండ్లపల్లి పంచాయతీలో కొండారెడ్డి అయితేమి, మధుసూదన్ రెడ్డి అయితేమి, గతంలో వాళ్ళు రెండు డివైడ్ అయిపోయి సర్పంచులుగా పోటీ చేయడం జరిగింది. ఈ రోజు ఈ రోజు వాళ్ళు కూడా
అదే అదే గతంలో ఉన్నాయి కదా, ఉంటే గతంలో ఉన్నాయి కదా, మేము ప్రజల్లోనే చేసుకోవాలని మేము అడుగుతున్నది. గతంలో వర్గభేదాలు ఉన్నాయి కదా, ఇప్పుడు ఉన్నాయా లేవా?
ఇప్పుడు వర్గ భేదాలు అనేది వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీలో లేనే లేవు. అందరూ కలిసికట్టుగా పనిచేస్తున్నాం.
అంటే మా కోసం మేము అడగల, ప్రజల క్లారిటీ కోసం మేము అడుగుతున్నాం.
ప్రజల క్లారిటీ కోసం మేమేం చెప్తున్నాం.
ఓకే, చెప్పండి.
ఆ విధంగా ఈ యొక్క పథకాలు అందుతున్నాయి కాబట్టి ఈరోజు మన బల్జిపేటలో పైన కూడా ఏ ఏ పేటకు పోయినా కూడా మాకు మా యొక్క కార్యక్రమాలు ఏ విధంగా చేసినారు ప్రజలను చెప్పుకునే కూడా ఒక అవకాశం ఉంది. ఇప్పుడు చెప్పాను కదా, ఇప్పుడు ఉదాహరణగా ఒక కాపునేస్తం ఏ మన బల్జిపేటలో ఎంతమందికి అరవై ఐదు కుటుంబాలకు కాపునేస్తం వస్తుంది, అమ్మఒడి వస్తూ ఉంది.
కానీ మాకు ఒక విషయం ఉంది, ఇంకో విషయము,
చెప్పండి.
తలుపుల పంచాయతీలో భారీ భారీ మెజారిటీ రావచ్చు, మిగతా పంచాయతీ పంచాయతీల్లో రాకపోవచ్చు అనేది అది ప్రజా అభిప్రాయం, మా అభిప్రాయం కాదు. దానికి ఏమంటారు?
ప్రజా అభిప్రాయం కాదు మీరు అడిగేది క్వశ్చన్లో సరైన సమా నేను చెప్పే ప్రజా అభిప్రాయం కాదు, ప్రతిపక్షాల అభిప్రాయం అది.
లే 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 ప్రజాభిప్రాయంగానే ఉందండి.
ప్రజా అభిప్రాయం ప్రజా అభిప్రాయం ఒక పెద్ద నర్పల్లి పంచాయతీ నుంచే స్టార్ట్ చేయండి, మీది కూడా అదే పంచాయతీలోనే. అక్కడ బలమైన నేను చెప్తా అది బలమైన ఆడ పూల శ్రీనివాసరెడ్డి గారు గతంలో గతంలో కూడా రెండు మూడు సార్లు మన ఎంపీటీసీలకు అయితే మీ సర్పంచులకు అయితే అందరికీ గెలిపించుకోవడం జరిగింది.
మీరు మా అది అది మీరు అనకూడదు.
అదే విధంగానే ప్రతి పంచాయతీల్లో కూడా బలంగానే పార్టీ యొక్క వే పోతుంది. ఎట్లా పోతుంది అంటే డైరెక్ట్గా వాలంటీర్ వ్యవస్థ ఏర్పాటు చేయడం వల్ల, వాలంటీర్ ప్రతి కుటుంబానికి పథకాలు అందించడం వల్లే మేము ధైర్యంగా చెప్పగలుగుతున్నాం. గతంలో జన్మభూమి కమిటీలు ఉండి ఎవరికైనా పెన్షన్లు తీసేయాలంటే వాళ్ళే తీసేయడం, పెన్షన్లు తీసేస్తే వాళ్ళకి ఏదైనా పథకాలు రావ రాకోకుండా అడ్డపడుతుంది. ఈసారి అలాగా కాకుండా జగన్మోహన్ రెడ్డి గారు డైరెక్ట్ వాలంటీర్లు పెట్టి వీళ్ళకు పెన్షన్దారులు అయితే పెన్షన్ అప్లై చేసుకున్న తర్వాత వాళ్ళకు పెన్షన్దారులు ఎలిజిబుల్ అయితే వాళ్ళకి ఇంటికి పెన్షన్ తీసుకొని పోయి శ్రీకారం చుట్టి ఈ వాలంటీర్ ద్వారా నాలుగు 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 సంవత్సరాల పది నెలల వరకు కూడా ఈ యొక్క పెన్షన్లు ప్రతి కుటుంబానికి అందించడం జరిగింది ముఖ్యమంత్రి గారు. గత రెండు నెలల నుంచి పెన్షన్లు రాకోకుండా ఇబ్బంది పడుతుంటే ముసలాలు ముతుకోలు ఒక ముప్పై నలభై ఐదు వేల ముప్పై నలభై మంది ముసలోళ్ళు ఎండలకే పోయి పడిగాపులు కాపీ కాసి చనిపోవడం జరిగింది. ఈ రోజు చూస్తే బ్యాంకుల్లో వేసినామంటున్నారు. బ్యాంకుల్లో కూడా చాలా మందికి డబ్బులు పట్టుకోవడం కూడా జరుగుతుంది. ఎట్లా వాళ్ళ ముందు బ్యాలెన్స్ జీరో బ్యాలెన్స్ అని ఈ విధంగా చేయడం వల్ల ప్రజలు చీ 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 అంటున్నారు. జగన్మోహన్ రెడ్డి గారు వాలంటీర్ ఒక ఐదు యాభై కుటుంబాలకు అందిస్తున్న యొక్క పథకాల ద్వారా ఈ రోజు ప్రజల్లో కూడా ఎక్కడ చూసినా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి బ్రహ్మరథం పడతా ఉన్నారు.
ఓకే ఓకే. ఇంకో మరో ఆరోపణ, అది అడగమంటారా వద్దంటారా?
మీరు అడగల్లా నేను చెప్పాలా? చెప్ప అడగండి.
ప్రజలందరి మధ్య అడుగుతున్నాము. ఇప్పుడు డీకేటీ భూములు ఉన్నాయి కదా, డీకేటీ భూములు మీరు వదులుతాము అని చెప్పినారు మీ ప్రభుత్వమే, మరి ఎందుకు వదలలేదు?
డీకేటీ భూములు ఎక్కడెక్కడ ఉన్నాయో, ఎవరెవరు అనుభవంగా ఉన్నారో, ఎవరెవరు సాగులో ఉన్నారో ప్రతి ఒక్కరికి డీకేటీ భూముల సాగు కోసమే ప్రతి ఒక్కరు అప్లై చేసుకోవడం వల్ల ప్రతి ఒక్కరికి మేము సర్వేలు చేపించి చెప్పే చెప్పే సర్వే చేపించి ప్రతి ఒక్కరికి మేము కలెక్టర్కు మెసేజ్ ఇదే లిస్టు కూడా పంపించడం జరిగింది మా ప్రభుత్వం వచ్చిన తర్వాత.
అంటే దీంట్లో మీకు అప్లై చేసుకున్నారు.
అదే విధంగా ఎక్కడెక్కడ డీకే భూములు ఉన్నావో చెప్పేది వినండి, అప్రూవల్ అయ్యి కూడా అది పూర్తిగా మన రెవెన్యూ వ్యవస్థకు రావడం కూడా జరిగింది.
మరి అవి రాలేదు కదా.
అంతలోనే ఈ ఎలక్షన్ రావడం వల్ల ఈ ఎలక్షన్ తర్వాత ప్రతి ఒక్కరికి భూములన్నీ పంపిణీ కార్యక్రమం ముఖ్యమంత్రి గారి చేతనే జరుగుతుందని చెప్తున్నా.
Okay, thank you sir.
Okay, thank you.